అండ్ మరిక back to back magnum opus చిత్రాలని మనందరికీ అందిస్తూ కేవలం తెలుగులోనే కాదు దేశవ్యాప్తంగా బ్లాక్ బస్టర్స్ ని అందిస్తున్నటువంటి మా సూపర్ హీరో Teja Sajja గారి మాటలు ఇప్పుడు విందాము.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా ఇక్కడికి మాతో ఈవెంట్ని, సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన మీడియా వారికి, ఈ ఈవెంట్ని కానీ ఈ స్పీచ్ని కానీ టీవీల్లో ఫోన్లు చూస్తున్న ఆడియన్స్కి, ఆ, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇక్కడికి వచ్చిన రవి గారికి, రాధామోహన్ గారికి, మారుతి గారికి, సంపత్ నంది గారికి, శ్రీవాస్ గారికి, శ్రీరామాదిత్య గారికి, అందరికీ అందరికీ చాలా thanks అండి. అంటే ఆ, మా మా సక్సెస్ని వాళ్ళ సక్సెస్ అని అనుకున్నారు కాబట్టే అంత ప్యూర్ హార్ట్తో వచ్చి సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఆ, అందరికీ చాలాసార్లు thanks చెప్పేశాను, టీంలో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను. కానీ ఈ ఈవెంట్ మా మా గురించి కాదండి. మేము ఆల్రెడీ తెర ముందు ఉన్నాము, చాలా ఈవెంట్లు చేశాము, సినిమా సక్సెస్ అయ్యింది. We are we are all very thankful. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది మా కోసం కాదు, ఇది కేవలం మా వెనకాలండి మమ్మల్ని నడిపించి ఈ సినిమా తీయడానికి పాసిబుల్ అయిన టెక్నీషియన్స్ అందరి కోసం ఈ ఈవెంట్. కేవలం వాళ్ళతో ఒక ఫోటో దిగి ఇది వాళ్ళకి గుర్తుగా ఉండాలనే ఇవాళ ఈ ఈవెంట్ పెట్టుకున్నాము. అండ్ దానికి ఆ ఈవెంట్ పెట్టడానికి ఆ, ముందడుగేసిన విశ్వ గారికి, మామూలుగా సినిమా రిలీజ్ అయ్యి నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్ పైన అయిపోయినట్టుందండి, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అయిపోయినట్టుంది. సర్ప్రైజింగ్గా ఓటీటీలో వచ్చేంత వరకు మా రన్ నడిచింది థియేటర్లో, లాస్ట్ డే కూడా రన్ నడుస్తూనే ఉండింది. ఆ, అలాంటిది ఓటీటీలో వచ్చాక కూడా ఈ ఈవెంట్ని పెట్టి నా మా నా కోసం నా కోసం అంటే విశ్వ గారి ఉద్దేశంలో ఆయన కోసం పనిచేసిన వాళ్ళందరినీ ఆ, సత్కరిద్దాం అనుకోవటం చాలా చాలా గొప్ప విషయం. Thank you విశ్వ గారు, thank you Karthik sir for making this film, for giving me this Brahmand blockbuster. Thank you to the whole team, thank you to all the technicians who stood behind us. అందరినీ పేరు పేరున పిలిచామని అనుకుంటున్నాను, అందరికీ పేరు పేరున షీల్డ్ ఇచ్చామని అనుకుంటున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే క్షమించండి. ఆ, అన్నిటికీ మించి మన ఆడియన్స్కి మీరందరూ కలిసి ఒక మంచి సినిమా వస్తే ఆ, మీకు నచ్చితే సపోర్ట్ చేసి ఎక్కడి వరకు తీసుకెళ్తారు ఆ, అనేది ఒకసారి కాదు మల్టిపుల్ టైమ్స్ చూపించారు. నా కెరీర్లో నాకే చూపించారు. ఏ- ఈ- ఎవరితను, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి, అవేవి ఆలోచించకుండా మీరు ప్రోత్సహించిన విధానం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. I I forever be thankful for all your love. And చాలా డిస్టర్బ్ చేసావు, మర్చిపోయా. ఓకే, ఎనీవే, అందరు ఆడియన్స్కి thank you. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మీ అందరూ వల్లే నేను ఇక్కడ ఉన్నాను. మీ అందరికీ పాదాభివందనాలు. Thank you, thank you everybody.
Thank you, thank you so much Teja Sajja garu. Keep rocking, keep making blockbuster films. Thank you so much Teja Sajja garu.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.